సత్తుపల్లి మండలం బుగ్గపాడు ఆదివాసులపై పోలీసులు చేసిన దాడులను ఖండిస్తున్నట్లు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఆవునూరి మధు తెలిపారు. నిన్న ఆదివాసులను పోలీసులు రెచ్చగొట్టడం వల్లే పోలీసులపై తిరగబడ్డారని, ఆ వంకతో ఆదివాసులపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నట్లు ఆయన ఆరోపించారు. వారిపై నమోదు చేసిన కేసులను ఎత్తివేయాలని ఇల్లందులో ఆయన డిమాండ్ చేశారు. నిన్నటి ఘటనకు ఫారెస్ట్ అధికారులు అవలంబిస్తున్న వైఖరి కారణమన్నారు.
గిరిజనుల పైన, ఆదివాసీ మహిళల పైన తిరిగి దాడి చేయటం, విచక్షణ రహితంగా వాళ్ళని కొట్టడం, తిరిగి వందలాది మందిని జైల్లో స్టేషన్లలో నిర్బంధించడం, తిరిగి వాళ్ళపై కేసులు నమోదు చేయడం అనేటువంటిది ఇది చట్టవిరుద్ధమైనటువంటి ఒక చర్యగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ఆదివాసీ గిరిజనుల పైన పెట్టినటువంటి కేసుల్ని ఎత్తివేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ప్రశాంతమైనటువంటి ఒక వాతావరణాన్ని ప్రభుత్వం కల్పించాల్సిందిగా కోరుతున్నాం. చట్టం ప్రకారం ఎవరికైతే పట్టా హక్కులు ఉన్నాయో ఆ భూమిని ఆదివాసీ గిరిజనులకే చెందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రజలపైన చేసినటువంటి, గిరిజన మహిళలపైన జరిగినటువంటి ఒక దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. సమస్యని చట్టపద్ధతులలో పరిష్కరించేటువంటి వైపు ఆలోచించాలని చెప్పి ప్రభుత్వానికి, పోలీసులకి, ముఖ్యంగా రెవెన్యూ అధికారులకి, ఫారెస్ట్ వారికి విజ్ఞప్తి చేసి చెప్తున్నాం. అట్లా కాకుండా దాడులే, దౌర్జన్యాలే, అక్రమ అరెస్టులతోటే వీళ్ళని వెనక్కి కొట్టొచ్చు అని చెప్పి ప్రభుత్వం భావిస్తే అది అనేక సమస్యలకి, వివాదాలకి ఇంకా దారి తీయటందుకు, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏర్పడేందుకు తోడ్పడుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా అటువైపు ఆలోచించకుండా సమస్యని సామరస్యంగా చట్ట పద్ధతులలో పరిష్కారం కోసం ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వారిపైన పెట్టినటువంటి కేసుల్ని తక్షణమే ఎత్తి వేయాల్సిందిగా.